5 నిమిషాలు మాత్రం స్లోగన్స్ ఇవ్వండి, 5 నిమిషాలు వెళ్ళిపోతాం మనం.
నిషేధించాలి, నిషేధించాలి, నిషేధించాలి. మద్యం నిషేధించాలి, నిషేధించాలి, నిషేధించాలి. మద్యం నిషేధించాలి.
నారావారి కల్తీ మద్యం నిషేధించాలి.
కల్తీ మద్యం నిషేధించాలి. నారావారి కల్తీ మద్యం నిషేధించాలి, నిషేధించాలి, నిషేధించాలి. కల్తీ మద్యం నిషేధించాలి. ప్రజల ప్రాణాలు కాపాడాలి. నిషేధించాలి, నిషేధించాలి.
అరికట్టాలి, అరికట్టాలి, నారావారి సారాన్ని. ప్రజల ప్రాణాలు ప్రభుత్వం వెంటనే దిగిపోవాలి. దిగిపోవాలి. మద్యాన్ని రాష్ట్రం మీద వదిలిన చేతకాని ప్రభుత్వం దిగిపోవాలి. దిగిపోవాలి, దిగిపోవాలి, చేతకాని ప్రభుత్వం. కల్తీ మద్యాన్ని ఏర్లై పారిస్తున్న చేతకాని ప్రభుత్వం. కల్తీ మద్యాన్ని ఏర్లై పారిస్తున్న చేతకాని ప్రభుత్వం. కల్తీ మద్యాన్ని ఏర్లై
దేవుడా, దేవుడా.
నారావారి సారాన్ని అధికారులు వెంటనే అరికట్టాలి, వెంటనే అరికట్టాలి. నారావారి అక్రమ సారాన్ని అధికారులు వెంటనే అరికట్టాలి.
ఇంటెన్షన్స్ ఈ పర్మిట్ రూమ్ లేవు. And at the same time మేము ఈ బెల్ట్ షాపులు ఇవేమీ కూడా నడపనటువంటి పరిస్థితి. మరి ఈరోజు కంప్లీట్గా ఈ బెల్ట్ షాప్ నడుస్తుంది, పర్మిట్ రూమ్ పెట్టారు. ఎక్కడంటే అక్కడ ఈరోజు ఒక స్విగ్గీ మాదిరిగా మందు ఫోన్ చేస్తే వస్తున్నటువంటి పరిస్థితి. దీన్ని అరికట్టాలి, తగ్గించాలి. అండ్ ఈ నకిలీ మందు అనేది నిషేధించాలి. దీనికి కారకులు ఎవరున్నారో పనిష్ చేయాలని చెప్పేసి ఈ రిప్రజెంటేషన్ గవర్నమెంట్కి ఇస్తాము. మీ ద్వారా గవర్నమెంట్కి పంపించాము. Thank you.